మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
అందరికీ నమస్కారం అండి. నేను ఆది సాయికుమార్. సో సో ఎస్ తను Madhuri and Aditya Kiran. And yes, ఇవాళ ఆదిత్య పిల్లల హాస్పిటల్ శంకర్పల్లి రంగారెడ్డి. సో ఇవాళ ఓపెనింగ్ జరిగిందండి. అండ్ ఇదో మీరు చూస్తున్నారు కదా, మంచి ఫెసిలిటీస్తో చాలా బాగుంది హాస్పిటల్. అండ్ పిల్లల హాస్పిటల్ ఇది ఎక్స్క్లూజివ్ పిల్లల కోసం ఆ, ఇది ఆ, నిర్మించారు. సో తప్పకుండా అందరూ శంకర్పల్లి శంకర్పల్లిలో ఉండే వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ నిర్మించారు. సో తప్పకుండా మీరు వచ్చి మీ ఆరోగ్యం బాగుండాలని, అట్ the same time మీకు ఏదైనా చిన్న ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండి ఆ, మీ అందరికీ హెల్ప్ చేస్తారు. సో తప్పకుండా రండి. అండ్ ఇవాళే ఓపెనింగ్ అయింది. So we need all your blessings and love. Thank you. అందరికీ నమస్కారం అండి. నేను ఆది సాయికుమార్. సో సో ఎస్ తను Madhuri and Aditya Kiran. And yes, ఇవాళ ఆదిత్య పిల్లల హాస్పిటల్ శంకర్పల్లి రంగారెడ్డి. సో ఇవాళ ఓపెనింగ్ జరిగిందండి. అండ్ ఇదో మీరు చూస్తున్నారు కదా, మంచి ఫెసిలిటీస్తో చాలా బాగుంది హాస్పిటల్. అండ్ పిల్లల హాస్పిటల్ ఇది ఎక్స్క్లూజివ్ పిల్లల కోసం ఆ, ఇది ఆ, నిర్మించారు. సో తప్పకుండా అందరూ శంకర్పల్లి శంకర్పల్లిలో ఉండే వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ నిర్మించారు. సో తప్పకుండా మీరు వచ్చి మీ ఆరోగ్యం బాగుండాలని, అట్ the same time మీకు ఏదైనా చిన్న ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండి ఆ, మీ అందరికీ హెల్ప్ చేస్తారు. సో తప్పకుండా రండి. అండ్ ఇవాళే ఓపెనింగ్ అయింది. So we need all your blessings and love. Thank you.